హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇంతకుముందు ఫోర్ డేస్ బ్యాక్ అయితే మనకు మిరపకైతే మందు అయితే స్ప్రే చేశాను కదా, కొట్టాను. keefen, M C set, yaravita ఈ మూడు కాంబినేషన్ వల్ల కొట్టడం వల్ల మనకి రిజల్ట్ అయితే ఈ విధంగా వచ్చింది. చెట్టు ఈ విధంగా వచ్చింది. బాగా మనకి త్రిప్స్కి కాపుకి సెట్ అయ్యానికి ఎల్లో కలర్ రాలిపోకుండా ఉండడానికి అయితే మనం కొట్టాం కదా. ఇప్పుడైతే మన కాపు అయితే బాగా సెట్ అవుతుంది. అక్కక్కడ చూడండి గింజలు ఈ విధంగా అయితే మనకి గింజలు దిగుతున్నాయి. ఇంతకుముందు మనం చూపించిన వీడియోలో ఏంది మనకైతే నిలబడడం లేదు, ఇప్పుడైతే మనకు నిలబడుతున్నాయి. ఇంకా ఈ విధంగా అయితే మనకి రిజల్ట్ అయితే బాగానే కనబడింది. అదే ఫోర్ డేస్ తర్వాత అయిన తర్వాత అయితే మనకి రిజల్ట్ అయితే వస్తుంది అన్నాడు. రిజల్ట్ అయితే మనకైతే బాగానే వచ్చింది. అంత నీట్గా చెట్టు కూడా బాగా నీట్గా ఉంది. త్రిప్స్ కానీ నల్లి కానీ ముడత కానీ ఇంకా ఏం లేదు, లైట్గా ఉంటుంది, ఎక్కడ ఉంది. మ్యాక్సిమం ఈ విధంగా అయితే చెట్టు అయితే నీట్గా ఉంది అది కొట్టడం వల్ల. దాంతో పాటు టెన్ డేస్ బ్యాక్ అయితే రెడ్ జైస్, డిస్పోస్టర్, కీఫెన్ మళ్ళీ కొట్టిన ఆరు ఈ రెండు రౌండ్లు కొట్టడం వల్ల మనకి చెట్టు అయితే ఈ విధంగా ఉంది. కాపు కూడా నీట్గా వచ్చేసింది. అందుకోసం మనమైతే ఈరోజు ఫోర్ డేస్ ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ అయితే మనం ఈరోజు స్ప్రే చేయడానికి అయితే వచ్చాను. అది ఏవే స్ప్రే చేస్తున్నాను అనేది కూడా ఈ విధంగా చూపిస్తాను మీకు. ఈ విధంగా అయితే మనకు మిరప అయితే ఉంది. ఇంకో ఇండోఫిల్ అయితే మనకి జెడ్ సెవెంటీ ఎయిట్ అయితే ఇది ఇచ్చినాడు, ఒక కేజీ ప్యాకెట్ ఇచ్చినాడు ఇది. తర్వాత వచ్చేసి మనకు తర్వాత దొర్మోలిన్ ఇది ఒకటి ఇచ్చాడు, కేజీ ప్యాకెట్ ఇది కేజీ. తర్వాత మెత్రోన్ ఇది ఒకటి ఇచ్చాడు. మళ్ళీ ఇచ్చాడు కీఫెన్ అర్ధ లీటర్. తర్వాత చిన్న డబ్బా ఇచ్చాడు, చిన్నది టూ ఫిఫ్టీ ఎంఎల్, ఇది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్. ఈ ఫోర్ ఇవైతే నాలుగు రకాలు అయితే మనకి ఈసారి అయితే ఇచ్చాడు స్ప్రే చేయమని.